ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, సప్త శనివారాల వ్రతం చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. చేసిన వారందరికీ కూడా తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభించి వాళ్ళు తీరని కోరికలు, ఇంట్లో సమస్యలు అన్నీ కూడా పరిష్కారం దొరుకుతున్నాయి. ఎప్పటి నుంచో చేద్దామని ఎదురు చూసి చూసి అలసిపోయాను. ఎందుకు ఆ దేవుడు నాకు అవకాశాన్ని ఇవ్వడం లేదా అని ఆలోచించేదాన్ని. కానీ ఇన్ని రోజుల తర్వాత ఈరోజు అదృష్టం నాకు వచ్చిందండి. ఈరోజు చేసే వీలు అలాగే చేద్దామనే ఆలోచన కరెక్ట్గా వచ్చాయి. అందుకని బ్రహ్మ ముహూర్తంలోనే ఇండ్లు వాకిలి శుద్ధి చేసుకొని, అలాగే ఇండ్లు వాకిలి శుద్ధి చేసుకున్న తర్వాత గుమ్మాలకు పసుపు కుంకుమలు పెట్టుకొని, ఆ గ్యాస్ కూడా మంచిగా, అంటే మనం ప్రసాదాలు వండుతాం కాబట్టి మనం తలంటుకొని స్నానం ఎలా చేసామో మనం చేసే ప్రసాదాలు, మనం నడిచే నడకలు అన్నీ కూడా నీట్గా శుభ్రంగా పూదించుకొని రెడీ చేసుకున్న తర్వాత కొంచెం ఆవు నెయ్యి ప్యాకెటే వేసానండి. నా దగ్గర డబ్బా లేదు, అందుకని అప్పటికప్పుడు అనుకున్న ఆవు నెయ్యి, పాలు, అలాగే బెల్లం వేసి చలివిడి దీపాల కోసం పిండి కలిపి పెట్టుకున్నాను. స్వామివారికి ఏడు రకాల ప్రసాదాలు పెడదామనుకున్నాను. అందుకే ఏడింట అన్నీ కూడా ఏ ఒక్కటి తక్కువ కాకుండా ఏడింట చేస్తున్నానండి. నా దగ్గర పీట అప్పుడు కాలంలోదే ఉంది, అందుకని ఆ పీట మీదనే ఫస్ట్ శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆ తర్వాత పసుపుతో కడుక్కున్నాను. పసుపుతో బాగా పూదించుకొని బొట్లు పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ వేసాను. వెంకటేశ్వర వ్రతం అంటే కులమత భేదాలు లేకుండా ఎవరైనా తప్పకుండా చేయొచ్చని ఎన్నో వీడియోస్ చూశాను. అందుకే అందరికీ మంచి చేసే వెంకటేశ్వర స్వామి మనకు కూడా చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టడం కానీ, అలాగే వెంకటేశ్వర స్వామిని కొలవడం కానీ ఫస్ట్ టైం నేను చేద్దామనే ఆలోచన ఉన్నప్పటికీ ఆ భగవంతుని అవకాశం నాకు ఇవ్వలేదు. ఇన్నాళ్ళ తర్వాత నాకు ఈ అవకాశాన్ని చేసే టయాన్ని సరిగ్గా కుదిరిందండి. మా ఇంట్లో వాళ్ళు కూడా చేయి చక్కగా బాగుంటుంది అని చెప్పారు. నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టైం చేశాం కాబట్టి దీపాలు ఎలా వస్తాయని కంగారు పడ్డాను. కానీ మనసులో సంకల్పం, నేను ఆత్మశుద్ధితో చేస్తున్నా స్వామి, ఏదైనా నీదే భారం, కొంచెం ఇటు అటైనా మనసు పెట్టి చేస్తున్నా కాబట్టి మన్నించు, నా కోరిక తీర్చు. ఎన్నో సంవత్సరాలుగా కోరిక తీరక ఇప్పటికీ ఎంతో ఖర్చు పెట్టుకొని, అలాగే ఆరోగ్యాన్ని, ఇంట్లో ధనాన్ని కూడా పోగొట్టుకొని బాధలు పడే నేను శివరాఖరిగా వెంకటేశ్వర స్వామి రథాన్ని అయితే చేస్తున్నానండి. నా కోరిక ఎంతవరకు తీరుతుందో అనేది ఆ భగవంతునికి వదిలేస్తున్నాను. ఈ ఆలోచన వచ్చింది అంటే, చేసే అవకాశం వచ్చింది అంటే నా కష్టం తీరుతుందనే నమ్మకం నాకు వచ్చేసింది. ఇలా చేత్తోనే పెట్టాను వెంకటేశ్వర నామాలైతే మంచిగా వచ్చాయండి. ప్రమిదలు కూడా ఏమాత్రం నెర్లు కొట్టడము కొంచెం కుదరకుండా ఉంటాయి కదా కొంతమందికి, నాకైతే చక్కగా వచ్చాయి. వెంకటేశ్వర స్వామి పటం కూడా మా ఇంట్లో ఇంతవరకు లేదండి. ఫస్ట్ టైం వ్రతం కోసం నేను ఫస్ట్ టైం పటం తీసుకున్నాను. మంచిగా పటం తీసుకొని వచ్చానమాట. లక్ష్మీదేవి కొలువు ఉండే పటమే తీసుకోవాలంట. అప్పుడు చాలా అంగళ్ళు తిరిగాను వెంకటేశ్వర స్వామి పటం ఒకటే ఉండాలని. కానీ నాకు అప్పుడు మా తమ్ముడిని అడిగాను, ఇలా ఉన్నాయి నాన్న అంటే ఎక్కడైనా సరే వాళ్ళిద్దరు కలిసిన పటమే తీసుకోవాలని చెప్పాడు. ఇంకా ఫైనల్ తీసుకున్నా. బియ్యం కూడా ఏడు పిరికలు పోసానండి. ఎందుకంటే ఏదైనా సరే ఏడింట చేస్తే స్వామికి ఇష్టమంట. అందుకోసం అని చెప్పి పీటి మీద పసుపు అలుక్కొని బొట్లు పెట్టుకున్న తర్వాత క్లాత్ వేసి క్లాత్ మీద ఏడు పిరికెల బియ్యం పోసి స్వామివారిని అయితే అయ్యవారిని నిలబెట్టాను. ఇప్పుడు రాత్రి కొత్తది కర్చీఫ్ కొనుక్కొని దాన్ని పసుపు నీళ్ళు అద్ది ఆరబెట్టేశాను. ఇప్పుడు నాలుగు మూట్ల బొట్టు పెట్టేసి అలాగే గోవిందనామం గీస్తున్నాను అనమాట. నా కోరిక తీరాలి స్వామి అని మనసులో సంకల్పించుకొని ఆ కోరికనే తలుసుకుంటూ మనం ఏదైతే కోరిక కోరుతామో ఆ కోరికనే తలుచుకుంటూ అలాగే గోవింద నామాలు గీసి మనకు తోచినంత మన శక్తి కొలదు ఎంతైనా కానీ మనస్ఫూర్తిగా వేయాలి. ఫస్ట్ పచ్చకర్పూరం ఉంటుంది కదా, స్వామివారికి చాలా ఇష్టము. పచ్చకర్పూరము, యాలకులు, అలాగే లవంగాలు, వక్కలు, అక్షింతలు మనస్ఫూర్తిగా వేసే ప్రతిసారి కూడా మనస్ఫూర్తిగా మనం ఎంత వేయగలమో మన శక్తికి ఎంత కొలదో అంతవరకేనండి. నేనైతే పచ్చకర్పూరం, ఎల యాలకులు, అలాగే లవంగాలు, వక్కలు ఇలా సాంగ్యాలన్నీ వేశాను. ముడుపు కట్టే సాంగ్యాలన్నీ వేసి ఇంకా డబ్బులు అయితే ఎప్పటి నుంచో వెంకటేశ్వర వ్రతాని కోసమని తీసి పెట్టాను నేను. ఆ డబ్బులు నేను ఇంకా ఎంచలేదండి. మనస్ఫూర్తిగా దోసెడు ఉన్నది దోసెడు వేసేసానమాట. స్వామి ఇది వడ్డీ కింద సెమగట్టుకో, నా కోరిక తీరాక తప్పకుండా నీ కొండకు వస్తానని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, అయ్యవారికి తులసిమాలంటే చాలా ఇష్టం కదా, అందుకని చక్కగా అప్పటికప్పుడు తులసిమాల అల్లుకున్నాను. అల్లుకొని దాన్ని ఆయన బాగా పూజ చేయాలంటే బాగా పటం అనేది చక్కగా పూజించుకోవాలి కాబట్టి నాకు వచ్చినంత తోచినంత మనస్ఫూర్తిగా పూజ చేస్తున్న ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుడినే వేడుకుంటూ స్వామి అని రెడీ చేస్తున్నాను. బ్రహ్మముహూర్తంలో చేస్తున్నానండి నేను. ఇప్పుడు సరిగ్గా నాలుగు గంటలు అవుతుంది నేను ఈ పూజించేటప్పటికి నాలుగు గంటలు అవుతుంది. ఇప్పటి నుంచి అంటే మూడింటికి లేసానమాట ఇవన్నీ చేయడానికి. బ్రహ్మముహూర్తంలోనే అయితే నాకు ఇంక వేరే వర్క్ ఉండదు, ప్రశాంతంగా పూజ అయిపోతుంది, ఎవరు డిస్టర్బ్ చేయరు. భగవంతుని ధ్యానించుకుంటూ మంచిగా పూజ చేయొచ్చని అనుకున్నాను. అదే ముహూర్తాన్ని స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా ప్రతిరోజు కూడా అదే టయానికి చేద్దామని నిశ్చయించుకున్నా. అంతలోపు మనం రోజు పూజ చేస్తే పటాలకు కూడా దీపం పెట్టేసి చక్కగా వాళ్ళకు పూలు సంగ్రహించి వాళ్ళకు కూడా చేశాను పూజ. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా రెడీ చేస్తున్నాను. మనము సప్త శనివారాలు చేసినాక ఏ కోరికైనా భగవంతుని నిశ్చయించుకొని ఆత్మశుద్ధిగా చేసిన తర్వాత మన కోరిక తీర్చినాక ఆ ఏడు కొండలకు అయితే మనం వెళ్ళాలంట. వెళ్ళి అక్కడ ముడుపు చెల్లించుకోవాలి. అలా అని మొక్కుకొని నేనైతే ముడుపు కట్టి స్వామివారి పాదాల కాడిని పెట్టాను. ఇంకా దీపాలు అంటారా, పిండి దీపాలు చేసుకున్నాం కదా, చక్కగా గోవింద నామాలు పెట్టుకొని ఇక్కడ తమలపాకులు పరుచుకుంటూ వస్తున్నాను. ఇలా మనం ఎన్ని దీపాలు పెడతామో అన్ని రకాలు అన్ని ఆకులు పెట్టానండి. జత ఆకులు తాంబూలంతో స్వామివారికి అయితే ఇలా సమర్పించుకుంటూ వస్తున్నాను. నాకు చదువు లేదు కాబట్టి ఆయన అష్టోత్తరాలు, ఆయన కథలు చదవలేను. భగవంతుడా నాకు అవి రావు. నాకు వచ్చింది ఇదిగో చేయగలిగినంత నిన్ను కొలుస్తూ మా కష్టం చెప్పుకుంటూ నిన్ను వేడుకుంటూ చక్కగా పూజ చేస్తా అని మనస్ఫూర్తిగా నేను దండం పెట్టుకున్నాను. ఎందుకంటే చదువుకున్న వాళ్ళైతే స్వామివారి అష్టోత్తరాలు అలాగే బొక్కు కథలు చదువుకుంటారంట. నేను చాలా విన్నాను. ఇంకా మా ఇంట్లో కలశాలు లేవండి. మా ఇంట్లో మా అత్త వాళ్ళు ఎప్పుడే కానీ కలశాలు పెట్టలేదంట. ఇక నేను సంసారానికి వచ్చినా కూడా కలశం పెట్టలేదు మేము. ఎందుకంటే లేనిది కొని తెచ్చుకోకూడదు కాబట్టి. ఇంకా గణపతి అయితే గణపతి అయితే పెట్టానండి. ఎందుకంటే ప్రతి పూజలోనూ విఘ్నాలు లేకుండా ఏదైనా అనుకుని సాధించాలంటే గణపతికి ఫస్ట్ పూజ చేయాలి. అందుకు గణపతిని చక్కగా పెట్టుకొని ఆయనకు పుష్పాలు అలాగే పండు పెట్టుకొని ఆయనకు మంచిగా నమస్కారం చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పూలకు తమలపాకులు పెట్టాక మంచిగా పూలతో స్వామివారికి ఏమంటారు పూజ చేసుకుంటా ఉన్నానన్నమాట. అయితే ఏడు రకాలు పెట్టక్కర్లేదండి. ఆత్మశుద్ధితో మన కోరిక నిశ్చయమయ్యి ఏ కోరికైనా మనకు ఇవ్వచ్చు భగవంతుడు. స్వార్థమైన కోరికలు లేకోకుండా ఏ కోరికలు కోరి మనకు తోచినంత, మనకు శక్తి కొలదు, ఏదైనా తోచినంతగా మనకు చేస్తే భగవంతుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. లేనిది ఏది తెమ్మని ఏ దేవుడు చెప్పలేదు. కానీ ఉన్న దాంట్లోనే తృప్తిగా చేయమని మాత్రం చెప్తారు. నేనైతే ఆత్మశుద్ధిగా భగవంతుని మీద ధ్యానం పెట్టుకొని మంచిగా చేస్తున్నాండి. ఇంట్లో ఉండే దీపాలు ఒక పక్క, పిండి దీపాలు ఒక పక్క ఉంచాను. నాకు తెలియక ఏదైనా పొరపాట్లు కానీ సింపుల్గా ఏదైనా మిస్ అయి ఉంటే తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని సరిచేసుకొని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఎంతోమంది పెద్దవాళ్ళు చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తాయి కదా. ఏమైనా పూజలో తక్కువ అయింది అనిపిస్తే నాకు తెలి తప్పకుండా తెలియజేయగలరని మనవి చేసుకుంటున్నాను. ఇంకా అలాగే దీపాలండి. ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క పిండి దీపంలో ఏడు ఒత్తులు వేసాను. అలాగే నేను పెట్టే మామూలు దీపాలలో కూడా ఏడు ఒత్తులు వేసాను అనమాట. ఏడింటే స్వామికి చాలా ఇష్టం అంట. కానీ ఇంతవరకు ఏడు అనే పదం నాకు పెద్దగా అచ్చి రాలేదనుకుంటాను. కానీ సంకల్పంగా చేస్తే ఏదైనా సాధ్యమే అని ఈ పూజలో నిరూపిద్దామనుకుంటున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నా కోరిక తప్పకుండా తీరుతా తీరుస్తాడని నమ్ముతున్నా. ఎందుకంటే ఈ కోరికలో స్వార్థం లేదు. అది ఒక స్త్రీగా నాకు నేను అడగాల్సిన కోరికే కాబట్టి భగవంతుడు ఖచ్చితంగా నా కోరికను తీరుస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంచి నా కోరిక తీరుతుంది అని సంకల్పించుకొని పూజ చేస్తున్నాను. అలాగే పండ్లండి, పండ్లు కూడా ఏడింటే తీసుకున్నా. నాకైతే మా బ్రహ్మంగారి మఠంలో పండ్ల షాప్ చాలా తక్కువ, ఏడింటే దొరుకుతాయి లేదని కంగారు పడ్డాను. రాత్రి అప్పటికప్పుడు అనుకున్నానండి, ఎనిమిదిన్నరప్పుడు ఇంకా చేద్దాము అనుకున్నా. కానీ ఇంట్లో వాళ్ళు కూడా ఓకే చేయండి అని చెప్పడంతో అన్ని వసతులు కుదిరి ఏడు గంటల నుంచి స్వామివారికి కావాల్సినవి కూడా ఇంట్లో ఒకటి ఏమీ వాడకుండా అన్నీ కూడా చక్కగా తెచ్చుకొని అప్పటికప్పుడు రెడీ చేసుకొని ఇలా చేయడం జరుగుతుంది. స్వామివారికి నువ్వుగుండలు అలాగే పులిహోర అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని చేశాను. సలివిడి, నానవాలు, ఏమంటారు తీర్థం ఉంటుంది కదా, ఆయనకు చాలా ఇష్టం అంట. అందుకని అన్ని రకాలు చేశానండి. ఏడింటి ప్రసాదాలు చేశాను. పానకంలో కూడా తులసి తీర్థం వేసుకొని మంచిగా యాలకులు వేసుకొని పానకం చేశాను. యాలకులు వేస్తే స్వామివారికి ఇష్టం అంట. తులసి దళం కానీ యాలకులు కానీ పెడితే చాలా ఇష్టం అంట ఆయనకు. అలాగే ఏడు రకాల పండ్లు, ఏడు రకాల ప్రసాదాలు, ఏడు రకాల దీపాలు చక్కగా నాకు తెలిసినంత చేశాను. అన్నీ పెట్టుకున్నాక పండ్లు ప్రసాదాలన్నీ వరుసగా స్వామిగారికి సమర్పించుకొని దీపాలు అయితే వెలిగిస్తున్నాను. ఇప్పుడు దీపాలు పెట్టే సమయానికి ఖచ్చితంగా ఐదు గంటలు అవుతుందండి. ఐదు గంటలకల్లా నేను దీపం పెట్టాను. భగవంతుని మీద నమస్కారం చేసుకుని ఈ టైంలో అయితే చక్కగా నాకు కుదిరింది. ఈ టైంలో చేయొచ్చో లేదో నాకు తెలియదు కానీ ఈ టైంలో కుదిరింది. మా వారు కూడా ఏ పూజలో కూడా ఇంత ఇంట్రెస్ట్గా పాల్గొనలేదండి. ఈ పూజకు ఆయన కూడా ఖచ్చితంగా కూర్చొని మంచిగా ప్రతిదీ కూడా దగ్గర కూర్చొని అన్నీ కూడా చేశాడు. ఫస్ట్ అన్నీ పూజించాక నా దిష్టి ఎక్కడ తగులుతుందో స్వామివారికి అని చెప్పి ఆయనకు దిష్ అదే ఆరతి ఇచ్చి పక్కన పెట్టాను. ఆరతి చేత్తోనే ఇచ్చానండి. తెలియక ఈ చేతితో ఎప్పుడైనా పొరపాట్లు చేసింటే నా తప్పులు మన్నించు స్వామి అని ఆరతి ఇచ్చాను. నా మొర ఆలకించాడో ఏమో భగవంతుడు. కొబ్బరికాయ పగిలిన విధానం చూస్తుంటే నాకు మనసు తృప్తిగా అనిపించిందండి. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. నా పూజకు ఆ భగవంతుడు నేను తోడుంటాను, నీ పూజ లభ్య నీ పూజ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఆ భగవంతుడు చెప్పకనే చెప్పాడనమాట. కొబ్బరికాయ పగిలిన విధానమే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇల్లు వాకిలు శుద్ధి చేసుకున్న తర్వాత ఇంకా చక్కగా కొబ్బరికాయ సమర్పించుకొని ఇంకా పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఫైనలీ నా పూజ స్వీకరించు స్వామి అని చెప్పి పచ్చకర్పూరంతో భగవంతునికి ఆరతిచ్చాను. ఆరతిచ్చి నివేదన అర్పిస్తున్నాను అనమాట. స్వీకరించు స్వామి అని నివేదన అర్పించి మోకాళ్ళ మీద కూర్చొని స్వామివారిని చక్కగా వేడుకున్నా. స్వామి, అష్టోత్తరం చదవడం రాదు, నీ కథలు వినడం వినడమే తప్ప చదివి వినిపించడం నాకు రాదు, నా పూజ స్వీకరించు స్వామి అని వేడుకున్నా.